ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఏడో వచనం. మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనసు ఏదో ఎరుగును, ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనసు ఏదో ఎరుగును, ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు. ఆత్మదేవుడు పరిశుద్ధాత్ముడు పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేస్తున్నారంట. ఆ మాట గమనించండి. మనము మనకంటే ఎక్కువగా ఇతరుల కొరకు ప్రార్థన చేయాలనే విషయాన్ని గతంలో జ్ఞాపకం చేశాను. ప్రార్థన, విజ్ఞాపన, యాచన, కృతజ్ఞతాస్తుతులు నాలుగు నాలుగు సమపాళ్లుగా ఉండాలి. ఇది మంచిది, మన రక్షకుడు దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నదని తిమోతికి రాసిన మొదటి పత్రికలో రెండో అధ్యాయంలో మొదటి వచనాల్లో ఉంటుంది. దేవుని పిల్లలారా, మనము ప్రార్థన చేస్తాం, మనం ఇతరుల కొరకు ప్రార్థన చేయాలి. మనం ఒకరికొకరు అవయవమై ఉన్నాము గనక మీరు అబద్ధం ఆడక సత్యం చెప్పుచ్చు ఒకరికొరకు ఒకరు ప్రార్థన చేసుకోమని ఎఫెసీ పత్రికలో ఉంటుంది. దేవుని బిడ్డలంగా మనం ఒకరి కొరకు ఒకరికి ప్రార్థన చేసుకోవడానికి బద్ధులమై ఉన్నాం. అదే సమయంలో ఆత్మదేవుడు పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. ఎలా? మన ద్వారా, మనలో ఉండి, మనతో ఉండి. ఒకసారి మేము ఇరవై నాలుగు గంటల ప్రేయర్ చేసాం మందిరంలో, ట్వంటీ ఫోర్ అవర్స్. ఈవేళ సాయంకాలం ఆరు గంటలకు మొదలు పెడితే మరలా రేపు సాయంకాలం ఆరు గంటల దాకా కంటిన్యూస్గా, అంటే బ్యాచీలు బ్యాచీలుగా చేసాం. నేను అర్ధరాత్రి సమయంలో చేశా. అర్ధరాత్రి సమయంలో మెలకువగా ఉండడం మన బిడ్డలకు కష్టం వద్దని నేను అర్ధరాత్రి సమయంలో చేశా. ఉదయకాలంలో అందరు పనులు చేసుకుంటారు కనుక ఆ సమయంలో ఆ సమయంలో నేను కూడా చేశా. అట్లా కఠినమైన పరిస్థితుల్లో నేను నేను వేసుకునేవాడిని టైము, మిగిలిన సమయంలో బిడ్డలు చేశారు. అట్లా ట్వంటీ ఫోర్ అవర్స్ చేసాం. ఆ రాత్రి వేళ ఒక వ్యక్తిని నాకు చూపించి దర్శనంలో, ఈ వ్యక్తి ఉగండాలో ఉన్నాడు, ఇతని కొరకు ప్రార్థన చేయి, ఆత్మహత్య చేసుకోబోతున్నాడని ఒక స్వరం వినపడింది. నేను ప్రార్థన చేశా. ఈ సాక్ష్యాలు చాలా మీరు వినుండొచ్చు ఇంతకుముందు, ఎందుకంటే మనం ఒక్కటే కాదు, చాలా మనం ఇక్కడ ప్రార్థన చేస్తుంటే దేవుడు ఎక్కడో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి జ్ఞాపకం చేసి ప్రార్థన చేపిస్తాడు.
మొన్న మా మనవడికి బాగా పోతే ప్రభువారు అమ్మగారిని నిద్రపోనీయకుండా ఆ బిడ్డను తీసుకొచ్చి మనసులో పెట్టి ప్రార్థన చేయించాడు. కొన్ని కొన్నిసార్లు నాకు నిద్ర పట్టకుండా చేస్తాడు. అప్పుడు మనుషుల్ని నాకు జ్ఞాపకం చేసి వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉంటా. ఎందుకు నిద్రపోనట్లేదు ప్రభువా చెప్పమని అడుగుతూ ఉంటా, చేపిస్తూ ఉంటాడు. ఇది ఆత్మదేవుడు మనలో ఉండి కార్యం చేస్తూ ఉంటాడు, మనతో ఉండి మనలో ఉండి. ఇది మర్చిపోవద్దు. ఇతరుల కొరకు మనం బలంగా విజ్ఞాపన చేస్తామంటే ఎవరికైనా బాగాపోతే ఆ పరిస్థితిని దేవుడు మన హృదయంలో తీసుకొస్తాడు. ఆత్మదేవుడు వాళ్ళని చూపిస్తాడు, వాళ్ళ కొరకు ప్రార్థన చేయిస్తాడు. మర్చిపోవద్దు. ఎప్పుడైతే ఈ ప్రార్థన అనుభవాన్ని పరిశుద్ధాత్మ ద్వారా నేర్చుకుంటామో ప్రపంచం అంతట్లో ఉన్న వారందరి కొరకు బలంగా ప్రార్థన చేయగలుగుతాం. మన కొరకు ప్రార్థన చేయటంలో సంతోషం కంటే ఇతరుల కొరకు మనం ప్రార్థన చేయటంలో వచ్చే సంతోషం చాలా వేరుగా ఉంటుంది, ప్రత్యేకంగా ఉంటుంది. అలాంటి అనుభవాన్ని హృదయాల్ని పరిశోధించే దేవుడు. ఇప్పుడు నేను కష్టంలో అనుకోండి, నన్ను ప్రేమించే ఒక బిడ్డ ఉన్నారు. నాకు పోయిన ఆగస్టు మాసంలో బాగాల, ఒక మాసం అంతా బాగాల. ఆ టీవీ ప్రోగ్రాం చూసిన బిడ్డలు కూడా ఆ విషయం తెలుసు, సంఘ బిడ్డలకి తెలుసు. దూరంలో ఉన్న బిడ్డకి ఇతర దేశాల్లో ఉంటుంది. నాకు బాగాలేదని ప్రభువారు మంచం మీద బెడ్లో ఉన్నాను, ఆమె వచ్చి నా పక్కనే స్టూల్ మీద కూర్చుని నాతో మాట్లాడుతున్నట్టుగా ప్రభు చూపించారు. అప్పుడు నాకు బాగాలేదని ఫో ప్రార్థన చేసి ఫోన్ చేసి మాట్లాడారు. ఆ తర్వాత హైదరాబాదులో ఒక తల్లిగారు ఉన్నారు, ప్రార్థన చేసే తల్లిగారు. ఆమె ఎక్కడికి వెళ్ళలేదు కానీ చాలా పెద్ద పర్సనాలిటీ, చాలా లావు ఉంటారు, కానీ కూర్చుని బలమైన విజ్ఞాపన చేస్తారు. ఐదు రోజులు వరుసనే ప్రభువారు నన్ను తెల్లవారుజామున లేపామని నన్ను జ్ఞాపకం చేసి నా కొరకు ప్రార్థన చేయించారు. అలాగనే మందిరంలో ఈ జూమ్లో ఉన్న కొంతమంది బిడ్డలకు కూడా ప్రభువారు చూయించి నాకు బాగాట్లేదని చూయించి ఇక చచ్చిపోతున్నట్టుగా కూడా కొంతమంది బయలుపరిచారు. నేను చచ్చిపోతున్నట్టుగా ఒక బిడ్డకి బయలుపరిస్తే చాలా వేదన పడి ప్రార్థన చేశారు. ఇట్లా వీళ్ళందరికీ పరిశుద్ధాత్మ దేవుడు హృదయాల్ని పరిశోధించి మనం ప్రార్థన చేసుకోలేని స్థితిలో ఉన్న బలహీనంగా ఉండి కూడా ప్రభుతో తిరగకపోయినా ఇంతమందితో చెప్పి మనం ప్రార్థన చేస్తే నేను బ్రతికేను, బాగున్నాను. డిసెంబర్ మాసం అంతా బోల్డని ప్రయాణాలు చేయడానికి ప్రభు సహాయం చేశాడు. అనేక ప్రాంతాల్లో వాక్యం అందించడానికి ప్రభు సహాయం చేశాడు. ప్రభు బలపరిచారు, దగ్గు లేకుండా చేశారు, ఆయాసం లేకుండా చేశారు. ఒక నెల రోజులు చాలా ఇబ్బంది పడ్డాం. ఈ మంచు కాలంలోనే డిసెంబర్ మాసం తిప్పాడు. ఎక్కడ అస్వస్థత సూచాయలు కూడా లేవు. అది దేవుని కృప. ఎట్లా హృదయాల్ని పరిశోధించే దేవుడు నా కొరకు ఇతర బిడ్డల ద్వారా బలంగా ఆత్మ ద్వారా ప్రార్థన చేయించాడు. ఇదే మనము ఒకరికొకరు అవయవాలై ఉన్నాము. మనం అందరము ఒకరి మీద ఒకరు ఆధారపడేటట్టుగా, ఒకరి ఏళ్ళ ప్రేమ కలిగి ఉండేట్టుగా ప్రభు చేస్తాడు. ప్రభు తన మాట మన కొరకు దీవించును గాక. ఆమేన్.